ఇక రాష్ట్రం మొత్తం దివాలా తీసే రోజులు వస్తాయట. ఇది వాస్తవమైనటువంటి విషయం. కిషన్ రెడ్డి చెప్పినా చెప్పకపోయినా తెలంగాణ రాష్ట్రం మొత్తానికి దివాలా తీసేటువంటి రోజులు తప్పకుండా వస్తాయి. ఎందుకు దివాలా తీసే రోజులు వస్తాయంటే మనకు తెలుసు, మనం కళ్ళు ఉండి కూడా ఓ దరిద్రాన్ని తీసుకొచ్చుకొని పెట్టుకున్నాం మనం. కళ్ళు లేకపోతే ఏదో ఒకటి తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటే అది మన మీద దాడి చేస్తుందని భయపడతాం. కానీ కళ్ళుండి, తెలివితేటలుండి, అన్ని రైట్స్ మనకుండి కూడా మన ఆయుధమైనటువంటి ఓటును తీసుకుపోయి రేవంత్ రెడ్డి గుద్దినాం. ఇక కరువు వస్తుంది అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది కరువు. ఏమున్నదా, ఆల్రెడీ ప్రారంభం అయ్యింది. ఇది ప్రారంభంలోనే ఇంత కరువు ఉన్నది, ఇంకా ముందు ముందు చాలా కరువు వస్తుంది. ఇప్పుడు ఎట్లా ఉన్నదంటే కరువులో డబ్బులు, జనాల దగ్గర ఉన్నటువంటి డబ్బుల్ని అరకొర ఖర్చు పెడతా ఉన్నారు ఉండి లేక. ఇంకా ముందు ముందు ఇవి కూడా అయిపోయిన తర్వాత ఇక మొత్తం కరువే. నీటికి, తాగునీటికి కరువే, సాగునీటికి కరువే, కరెంటు కరువే, పథకాలు కరువే, అన్ని కరువే వస్తాయి. ఇక కాంగ్రెస్ అంటేనే కరువు. ఇక అప్పులతోనే ప్రభుత్వాన్ని నడిపిస్తున్నారు. అప్పులతో ఇప్పుడైతే ప్రజెంట్ అప్పులతోనే నడిపిస్తున్నారట, గుర్తుపెట్టుకోండి. గత సర్కారు 8 లక్షల కోట్ల అప్పులు చేసింది. ఈ సర్కారు అదే పరిస్థితుల్లో అదే పద్ధతిలో పోతున్నది. అభివృద్ధి పైన రేవంత్ సవాలుకు నేను రెడీ. హైదరాబాద్లో బిల్డర్లను కాంగ్రెస్ ఇక లీడర్లు చేస్తుందని కూడా ఆరోపణ. ఇక ఇది విషయం. హైదరాబాద్లో ఉన్నటువంటి బిల్డర్లందరినీ కాంగ్రెస్ ప్రభుత్వం లీడర్లను చేస్తూ ఉన్నదట, బిల్డర్స్ అందరినీ. మరి ఎందుకు లీడర్స్ చేయడం? వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయని డబ్బులు తీసుకోవడానికా, కాంట్రాక్టులు అప్పచెప్పడానికా? మరి ఏ రకంగా ఆలోచన చేసి అక్కడ బిల్డర్స్ అందరినీ లీడర్స్గా మారుస్తూ ఉన్నది? గత సర్కారు 8 లక్షల అప్పులు చేసిందో చేయలేదో తర్వాత విషయం. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అప్పులతోనే రాష్ట్రాన్ని నడిపిస్తే మరి రాష్ట్రాన్ని ఏదో పట్టిస్తారు.